Praise the Lord. చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే, దేవుడే ఉంటే నాకెందుకు ఈ సమస్యలు అంటారు. కానీ నీ దేవుడు నీకు అర్థమైతే ఆయన అంటున్న మాట ఏంటంటే, నా కాడి చాలా తేలికైనది, చాలా సులువైనది. కానీ లోకంలో ఉన్న కాడి చాలా బరువైనది. అది నీ అప్పే కావచ్చు, నీ రోగమే కావచ్చు, ఇంటిలో శుభకార్యమే కావచ్చు, గృహం కట్టుకోవటమే కావచ్చు, ఏదైనా కానీ అది దేవుని దృష్టిలో చాలా తేలికైనది, సులువైనది అంట. మరి మనకెందుకు సంవత్సరాలు సంవత్సరాలు పడుతుందంటే, ఒక్క మాట మీతో పంచుకుంటా. కీర్తనలు ఒకటి మూడు మీకు అర్థమైందా? దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించువాడు చెట్టు వలె సకాలంలో ఫలిస్తాడు. మరి నీవు ఆరోగ్యము లేదు, మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు ఎన్నిసార్లు ధ్యానించావు? ఆర్థిక పరిస్థితి మెరుగుపడలేదు. ప్రభు అంటున్నాడు ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారం, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మీ ప్రతి అవసరము తీరుస్తాను అన్నాడు క్రీస్తును. అప్పు చేయవుగా అనేక జనములకు మీరు అప్పు ఇచ్చేదన్నా. ధ్యానిస్తున్నావా? వివాహం కొరకు ఏకాంగులను సంసారులుగా చేస్తున్నాడు. వివాహం అన్ని విషయముల ఘనమైనది. ఈ వాక్యం ధ్యానిస్తున్నావా? సంతానం కొరకు ఏడుస్తావు. కీర్తనలు నూట పదమూడు తొమ్మిది, సంతులేని దాన్ని ఇల్లాలుగా, కుమారులు గల సంతోషము గల తల్లిగా చేస్తున్నాడు. ఈ వాక్యం ధ్యానిస్తున్నావా? ఇల్లు కట్టుకోలేకపోతున్నావు. ప్రభు అంటున్నాడు సామెతలు ఇరవై నాలుగు మూడు ప్రకారం జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడు. కీర్తనలు నూట ఇరవై ఏడు ఒకటి ప్రకారం ఆయన కట్టిస్తేనే మీరు కట్ట. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, దేవుని వాక్యంలో శక్తి ఉంది. కనుక నీ సమస్యకు తగిన వాక్యము యెషయా యాభై ఐదు పదకొండు ప్రకారం మీ నోటి నుండి పంపించండి, మాట్లాడండి. అది సకాలంలో మీకు అనుకూలమైన తీసుకొస్తుంది. అది ఒట్టిగా రాదు, నమ్మండి. వాక్యము లేకపోతే నీలో నీ బ్రతుకే లేదు, నీ జీవితమే లేదు. వాక్యం నీలో సమృద్ధిగా ఉంటే సమృద్ధి అయిన జీవం ఉంటుంది. అది భూమి మీద దీర్ఘాయువును, సుఖజీవము, శాంతితో కూడిన సంవత్సరాలు ఇస్తుంది. ఆత్మలో వర్ధిల్లుతూ ఉన్నావు అనుకో, పరలోక రాజ్యం పొందుకుంటావు. యుగ యుగములు ఆయనతో ఉంటావు, ఉంటావు. God bless you.
హల్లెలూయా. ఈరోజు ప్రభు మనకిచ్చిన వాక్యం ఏంటంటే, చాలామంది దేవుని పిల్లలు చాలా సంవత్సరాల నుండి దేవుని తెలుసుకుని ఉంటారు, కానీ చూడటానికి వాళ్ళు మహాభక్తుల్లాగా ఉంటారు.
అబ్బో ఈమె ఇంత భక్తుడా, ఈయన ఇంత భక్తురాలా అని, ఈయన ఇంత గొప్ప దైవజనుడా అని. కానీ వాళ్ళు అనుకున్నంత రీతిగా సంతోషముగా ఉండలేరు. ఒక తెలియని అహంకారము, ఒక తెలియని గర్వము, ఇగో అంటారు కదా, కలిగి ఉంటారు. వాళ్ళ గుణాలు ఏంటంటే, మేం చెప్పింది వాళ్ళు వినాలి, మాకన్నీ తెలుసు, నేను మోనార్కుని అని ఉంటారు. ఈ లక్షణాలు కలిగిన వారు ఎవ్వరు చెప్పినా వినరు. వాళ్ళకి ఏది తోస్తే అదే చేస్తారు. దీన్ని ఏమంటారంటే సెల్ఫ్ రైచియస్నెస్. చాలా లక్షణాలు ఉంటాయి చూడండి. The danger of self righteousness, స్వనీతి అనేది నేను రిఫరెన్స్ మర్చిపోయే యెషయా గ్రంథంలో అరవై రెండు అనుకుంటా. నేమండి, స్వనీతి మురికి గుడ్డలతో సమానం అంటున్నాడు. నేను చెప్తున్నా, స్వనీతి పరుడికి దేవుడు అవసరం లేకుండా బతుకుతాడు. క్రైస్తవుల్లో అయితే టూ మచ్గా ఉన్నారు. ఇక అన్యులైతే స్వనీతులు ఎలా ఉంటుందంటే, నేను హరిశ్చంద్రుడిని, నేను నీతిమంతుడిని, నాకెవరు రూపాయి అవసరం లేదు, ఎవరి సహాయం అవసరం లేదు. ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్లో పెన్షన్ తీసుకున్న వాళ్ళైతే అందరూ మంచోళ్ళే, కానీ వాళ్ళు దేవుని మీద ఆధారపడరండి. దేవుని మీద ఎప్పుడు ఆధారపడతారంటే ఆ పెన్షన్ పనిచేయకపోతే, లేకపోతే ఇంకా డాక్టర్సు డబ్బు వల్ల కాదన్నప్పుడు వస్తారు. ఇది చెడ్డ గుణం కాదండి, స్వనీతి. స్వనీతి పరుడు పరలోక రాజ్యము చేరుట అసాధ్యము. స్వనీతి పరుడు ద్విమనస్కుడుగా ఉంటాడు, ఏక మనస్కుడుగా ఉంటాడు. ఇలా చెప్పాలంటే చాలామంది చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు ఆ స్వనీతి నుంచి మనము బయటపడాలి అంటే యేసు ప్రభు నేర్పిన కొన్ని పాఠాలు మనం ఈరోజు నేర్చుకుందాం. Are you ready? దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, as a children of God, దేవుని అంగీకరించిన బిడ్డలు, దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు గనక స్వనీతిని పక్కన పెట్టి మనము ఏమి కలిగి ఉండాలంటే, ఒకటి హ్యూమిలిటీ, మానవత్వము కలిగి ఉండాలి. రెండవది ప్రేమను కలిగి ఉండాలి. మూడవది పరిపూర్ణమైన దయను అమర్చుకోవాలి. ఇది దేవుని యొక్క గుణం. నీ రక్షణ దేవుని దయ, అంతేగాని దేవుని కృప. నువ్వు ఒక చాప వేసుకుని పది రోజులు ఏడ్చి పదకొండో రోజు ఏదో దర్శనం కనబడి నేను రక్షణ పొందాను. నీకు దర్శనం వస్తేనే రక్షణ, ప్రభు ఎప్పుడో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన, చదవండి యెషయా గ్రంథం యాభై మూడు ఐదులో రెండో వచనంలో కూడా చదవండి, మన నిశ్చయముగా రోగాలను, అతిక్రమాలు, వ్యసనాలను, శాప పాపములన్నిటినీ కూడా ఆయన భరిస్తే, కొలసి రెండు పద్నాలుగు ప్రకారం మనకు విరోధంగా ఉన్నవన్నీ కూడా పత్రం మీద రాసి మేకులతో కొట్టి చేవ్రాతతో తుడిచివేసినప్పుడు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షణ పొందాము. మారు మనసు పొందండి, నేను పాపినని ఒప్పుకోండి, పశ్చాత్తాపడండి, ఖచ్చితంగా పరిశుద్ధ ఆత్మ వరాన్ని పొందుకుంటాం. అంతేగాని నేనే రక్షణ పొందా, నాకే రక్షణ ఉంది, మీకు లేదని ఎవరిని అనటానికి లేదు. ఎందరు ఆయన అంగీకరించారో వారందరూ దేవుని కుమారులు. నువ్వెంత భక్తిపరుడు అయినా విశ్వాసం లేకుండా, గుర్తుపెట్టుకోండి, విశ్వాసం అనేది ఆత్మఫలం. క్రియ విశ్వాసముతో పాటు క్రియలు కూడా ఉండాలి. సమయం లేదు కానీ మీకు త్వర త్వరగా చెబుతా. యేసు ప్రభు స్వనీతిని దూరపరచడానికి ఆయన చెప్పిన పాఠాలు కొన్ని మనం నేర్చుకుందాం. మొట్టమొదటిది ఆయన మనకు ఏం బోధించాడంటే, జీసస్ టీచింగ్ అవర్ ప్రేయర్. మనకి దేవుడు నేర్పిన ప్రార్థన చూద్దాం. హల్లెలూయా. మత్తయి సువార్త ఐదు నలభై నాలుగులో ఆయన ఏమన్నాడంటే, నేను మీతో చెప్పినది ఏమనగా మీరు పరలోకపు తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్ములను హింసించే వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు. నువ్వేం చేస్తావు? నాకు అన్నీ తెలుసు అంటావు, నేను ఎవరి మాట విన్నానంటావు, కానీ నీ కుటుంబాన్ని హింసిస్తావు, నీ బిడ్డలను హింసిస్తావు, పైగా ఇక్కడికి వచ్చి వాక్యము చెప్తావు. కానీ దేవుడు అంటున్నాడు, మీ శత్రువులను ప్రేమించమంటున్నాడు. నిన్నెవరైతే అసహించుకుంటున్నారో, నిన్నెవరైతే హింసిస్తున్నారో వారి కొరకు ప్రార్థన చేయండి. నేను మరలా చెప్తున్నా, స్వనీతిని తీసివేసుకోవాలి, శత్రువు కొరకు ప్రార్థించాలి, హింసించే వరకు ప్రార్థించాలి. అప్పుడు మాత్రమే నీ ఫలము గొప్పదై ఉంటుంది. ఇది ప్రభువు నేర్పింది. నువ్వు కుమారుడుగా ఉండాలంటే ఖచ్చితంగా నీవు అలాగూ చేయాలి. రెండవది చూద్దాం, స్తెఫను చేసిన ప్రార్థన. ఏమే ఏమండి, స్తెఫను అతను ఎవరైతే రాళ్లతో కొడుతున్నారో, ఎవరైతే అక్కడ హింసిస్తున్నారో వారందరి కొరకు అక్కడ ప్రార్థన చేశాడు. అపోస్తుల కార్యము ఏడవ అధ్యాయము అరవయో వచనంలో ఇక్కడ అంటున్నాడు, అతడు మోకాళ్ళుని ప్రభువా వీరి యొక్క పాపములను వారి మీద మోపకుడి, వీరిని క్షమించు నాయన అని ఆత్మను అప్పగించుకున్నాడంట. నువ్వేమంటావు? వీడి సంగతి చెప్తా, వీడు నన్ను అది అన్నాడు, నన్ను ఇది అన్నాడు. ఏంటండి భక్తి? ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు నువ్వు?
ఇక్కడ ఇంత భయంకరమైన హింస పొందుతున్న స్తెఫను అంటున్నాడు, తండ్రి ప్రభువా, మోకరించి అన్నమాట రక్త కొల్లవుతున్న దేహాన్ని చూసి వీరి పాపములను. మీకు విషయం తెలుసా? నువ్వు ఇక్కడ ఎవరి పాపములు ఆయన నామంలో క్షమిస్తావో వారికి గేట్వే ఉంటుందంట. కానీ నువ్వేం చేస్తావు? నువ్వు వాళ్ళని క్షమించుకోకుండా నీ మనసులో మనసులో నువ్వు కుళ్ళిపోతూ ఉంటే గ్యాస్ నుండి ఎసిడిటీ, ఎసిడిటీ నుండి క్యాన్సర్, క్యాన్సర్ నుండి మరణానికి వెళ్తావు. ఒక సహోదరి చిన్నప్పుడు నుండే, ఇది ప్రత్యక్ష సాక్షి, వాళ్ళ అక్క మీద భయంకరమైన కక్షతో ఉండేదంట. తిండి తిన్న ఊరుకునేది కాదంట, బట్ట ఏదో మంచిది వేసుకుని ఊరుకునేది కాదంట. ఆఖరికి ఈమె చేతులు అంట ఏదో మెంటలు వచ్చి ఇలా కోసుకుంటే వాళ్ళ అక్క యొక్క చేతిని కూడా హాస్టల్లో ఉంటే కోసి వచ్చేదంట. ఏంటో తెలియదు అక్క, నాకు ఇట్లా అనిపిస్తుంది, ద్వేషం. కానీ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలకి ఆ బిడ్డ క్యాన్సర్ వచ్చి చనిపోయింది. మనకి క్షమాగుణం లేకపోతే, క్షమించి మర్చిపోయే గుణం లేకపోతే నీ ఒంటిలో ఆరోగ్యం ఉండదు, నీ ఇంటిలో మనశ్శాంతి ఉండదు. రెండోది, స్తెఫను వలె స్వనీతి కాకోకుండా వారిని హింసించి వారి కొరకు మనం ప్రార్థన చెయ్యాలి. అప్పుడు తండ్రి నువ్వు చూస్తావు. ఆమేన్, హల్లెలూయా. అలాగే కీర్తన గ్రంథం ముప్పై ఐదులో పదకొండు నుంచి పద్నాలుగు వరకు దావీదు స్వనీతి ప్రార్థన చేయలా, స్వనీతి పరుడుగా లేడు. ఏమని ప్రార్థన చేశాడు తన శత్రువు ప్రకటన అంటే, అయ్యా నా శత్రువు నన్ను తరుముచున్నాడు, నా శత్రువు నాకు అనేక ఇబ్బందులు పెడుతున్నాడు, నా శత్రువుకి నాశనము కలగకుండా నన్ను తప్పించుమంటున్నాడు. ఈరోజు వాడి కాళ్ళు ఇరిగిపోను, వాడి చేతులు ఇరిగిపోను, వాడి కొంప కూలిపోను, ఇదే క్రైస్తవుల ప్రార్థన. నన్నిట్టు అంటాడా? దేవుడు వదిలిపెడతాడా? నో. ప్రభు నేర్పిన ప్రార్థన మనం తెలుసుకుని నువ్వు స్వనీతితో బ్రతక్కోకుండా దేవుని నీతితో మనం బ్రతకాలి. స్వనీతి అనేది మురికి గుడ్డలతో సమానం. ఇంకా నీ దేహంలో భయంకరమైన రోగం ఉండటానికి కారణం ఏంటో తెలుసా? కుళ్ళిపోతున్నావు, కుళ్ళిపోతున్నావు, కుళ్ళిపోతున్నావు. ఆమేన్. మరి దావీదు అంటున్నాడు, ఆ శత్రువుకి ఏది కూడా జరగకూడదు, కానీ నన్ను మాత్రం కాపాడు అంటున్నాడు. ఏమండి, సౌలు దావీదు అలా ప్రార్థన చేశాడంట. మనల్ని హింసించు వారి కొరకు మనం ప్రార్థన చేయాలి, కానీ మనల్ని మన కొరకు కాదు. అలాగే పౌలు ప్రార్థన చేస్తున్నాడు ఫిలిప్పీ సంఘములో. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటి తొమ్మిది ప్రకారం, మీలో మీరు ప్రేమతోనూ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతో నీతి ఫలము నీలో ఫలించునట్లు ఎట్లా ప్రార్థన చేయాలంట? నిష్కపటులుగా నిర్దోషులుగా కావాలనని ప్రార్థిస్తున్నా. అయ్యా, నా కుమారుడు, నా కుమార్తె, నా బిడ్డలు వీళ్ళు నిష్కపటులుగా ఉండాలి, వీళ్ళు నిర్దోషులుగా ఉండాలి, నీ ఎదుట న్యాయపీఠం ఎదుట నీ కుమారులుగా నిలవాలి, నా కుటుంబం అంతా పరలోకములో ఉండాలని నీ సొంత నీతో కాకుండా నేను తినే తిండి, నేను తాగే నీరు, మేము కట్టుకునే వస్త్రము, ఇదంతా నీ దయనైనా.
ఈ గర్భఫలం నీ దయనాయన, ఈ ఇల్లు నీ దయనాయన అని ఎప్పుడైతే మనం తన నీతిని పొందుకుని బ్రతుకుతామో స్వనీతిలో నుంచి బయటికి వస్తాం. ఆమేన్. పౌలు చేసిన ప్రార్థన చెయ్యండి. Hallelujah, glory to God. ఐదవది ఏంటంటే దేవుడు యేసు ప్రభు కొన్ని ఉపమానాల ద్వారా కూడా మనకి తెలియచేశాడు. మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటి ముప్పై ఐదు ప్రకారము ఇక్కడ చెబుతున్నాడు. ఏమండి, పరలోకపు తండ్రి అంటే ఒక ఒక న్యాయాధిపతి ఏ విధముగా తీర్పు తీర్చాడు అంటే, మరి ఒకతనికి బేబీ వెయ్యి తలాంతులు ఇచ్చాడు. కానీ ఎవరికైతే అప్పు ఇచ్చాడో ఆ అప్పు వచ్చిన వ్యక్తి అంటాడు, అయ్యా నా వల్ల కాటలేదు, నేను అప్పు తీర్చటలేదు అన్నప్పుడు, బతిమలాడుకున్నప్పుడు ఆ యొక్క న్యాయాధిపతి ఆ యజమానుడు క్షమించాడు. కానీ ఈ యొక్క దాసుడుకున్న వంద వేరే ఒక ఆయనకి ఇస్తాడు. కానీ అతడు మాత్రం అక్కడ కఠినమైన తీర్పును తీరుస్తాడు. ఈ సంగతి ఆ న్యాయాధిపతికి తెలిసి, ఏమయ్యా నీ గొప్ప అప్పు నేను తీర్చానే, మరి ఆ వంద తలాంతుల అప్పు నువ్వు ఎందుకు తీర్చలేదని ఆ వ్యక్తిని శిక్షిస్తాడు. అంటే నీ స్వనీతి నీకు మాత్రము నేనే మంచోడిని, నేనే గొప్పోడిని, నాకు ఇవ్వకపోతే, నా మాట వినకపోతే అని నువ్వు అన్నావు అనుకో, ఖచ్చితంగా నీ పైన ఉన్న న్యాయాధిపతి నిన్ను శిక్షిస్తాడు. గుర్తుపెట్టుకో, స్వనీతి అంత డేంజర్. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఆయన మాట్లాడే మాట, మీలో ప్రతివాడును తన సొంత సహోదరుడిని హృదయపూర్వకంగా మనసు పూర్తిగా మనము ఖచ్చితంగా క్షమించి తీరాలి. పద్దెనిమిది ముప్పై ఐదు మత్తయి సువార్త, హృదయపూర్వకంగా క్షమించండి. ఏమండి, మనం పడుకున్న తర్వాత లెగుస్తాము, మన గ్యారంటీ ఉందా రాత్రిపూట? కానీ ఉదయం లెగంగానే దేవుని స్తుతిస్తాం మరొక దినం ఇచ్చినందుకు. కనుక రాత్రికి రాత్రి ఉదయం నుంచి మా సాయంకాలం వరకు జరిగిన ప్రతి గొడవలని మీరందరూ హృదయపూర్వకంగా ఒక్కరిని ఒక్కరు క్షమించుకోండి. బీపీలు ఉండవు, షుగర్ ఉండదు, థైరాయిడ్ ఉండదు, మోకాళ్ళ నొప్పులు ఉండవు, కాళ్ళ నొప్పులు ఉండవు. ఎందుకండి మీ లక్షల హాస్పిటల్స్కి తగలేస్తారు? దేవుని రాజ్యంలో విత్తండి. మీ యొక్క గ్రామంలో ఉన్న మీ యొక్క సంఘాన్ని మీరు బలపరచుకోండి, మీ దైవజనుడికి సహకరించండి. ప్రభు రాబోతున్నాడు. ప్రభు అంటున్నాడు, సర్వమును ఆయనకి ఇచ్చి శోధించండి, దేవుడు మీ కుటుంబాలను ఉద్ధరిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హృదయపూర్వకంగా క్షమించటం మనము నేర్చుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకని ఈరోజు ప్రభు అంటున్నాడు చివరగా కొన్ని విషయాలు, ఎవరైతే దేవుని యొక్క తీర్పులోకి రాకూడదో, దేవుడంట ఎవరికి న్యాయము తీరుస్తాడు అంటే ఎవరైతే ఇతరులను హర్ట్ చేస్తారో, ఎవరైతే ఇతరులను మిస్ట్రీట్ చేస్తారో, అంటే ఏంటి, స్వనీతి కలిగిన వాడు ఏం చేస్తాడు? ఎదుటోళ్ళని లెక్క చేయడు, ఎదుటోళ్ళని గౌరవించడు, ఎంతవరకు వాళ్ళని హర్ట్ చేయటం అంటే అవమానం కలిగిస్తూ ఉంటాడు, నేనే గొప్ప అంటాడు. మిస్ట్రీట్ అంటే మిస్గైడ్ చేస్తాడు, ఇలా చేయొద్దు అలా చేయొద్దు అనేవాళ్ళు వాళ్ళు నేర్చుకోవాల్సిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా దేవుడు తీర్పు తీరుస్తాడు. స్వనీతి పరులకు అంత డేంజర్లో ఉన్నాడు. చూడండి, మనం చూసుకుంటే త్వర త్వరగా డేవిడ్ సౌలును చూస్తే మొదటి సమూయేలు ఇరవై ఆరు పది పదకొండు ప్రకారము దావీదును చూసి, దావీదు అభివృద్ధిని చూసి, దావీదు ఎదుగుదలను చూసి, తన కళ్ళ ముందే పైకొచ్చిన దావీదుని సౌలు చూసి అసూయపడ్డాడు. అంటే అసూయ అనేది ఎవరికి ఉంటుందంటే స్వనీతి పరులకు ఉంటుంది. నాకంటే ఏంటి వాడు పెద్దోడైపోతున్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి, నీలో నేనే నాదే కరెక్ట్ అనుకున్న వాళ్ళు పరలోకం పోరు. దేవుడే కరెక్ట్ అనుకున్న వాళ్ళు, దేవుని కరెక్టే నాది కరెక్ట్ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పరలోకానికి వెళ్తారు. సౌలు ఏమైపోయాడు? చివరికి అన్నిటినీ పోగొట్టుకున్నాడు, అకాల మరణం పొందాడు. కానీ ఇంత హాని చేసిన తన నీతి కాదు దేవుని నీతి అనుకుని దావీదు సౌలుని విడిచిపెట్టాడు. కానీ దేవుడు విడిచిపెట్టలా. ఈరోజు సౌలు వలె కాకుండా దావీదు వలె నీవు నేను ఆయన కొను కనికరాన్ని దయను పొందుకుని బ్రతకాలి. ఏ మ్యాన్, హల్లెలూయా. దేవుడే చూసుకుంటాడు. అలాగే యోసేపు వారి యొక్క అన్నదమ్ముల జీవితంలో యోసేపు స్వనీతిని కాకుండా దేవుని దయ, దేవుని కటాక్షం, దేవుని కృపనుండాడు. కానీ వీళ్ళు స్వనీతితో అన్నదమ్ములే. స్వనీతులు ఏముంటుందంటే అసూయ చాలా ఉంటుంది. సొంత ఒకే రక్తం పంచుకు పుట్టిన అతని మీద అసూయ పడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. సాధించింది ఏంటి తెలుసా? నువ్వు ఎవడి మీదైతే అసూయ పడతావో చివరికి వాడి కాళ్ళ మీద నువ్వు పడి తీరాలి. ఎవడిని ద్వేషిస్తావో వాడి నువ్వు బతిమలాడుకుంటావు. దేని కొరకు కదా తెలుసా? పొట్ట కూటికి కూడా కూడా తిండి కూడా ఉండదు స్వనీతి పరుడికి. చివరికి నాయన మీరు కీడు చేశారు, కానీ నేను క్షమిస్తున్నా. నేను నన్ను ఇప్పుడు కొన్ని వేల మందికి తిండి పెట్టేవాడిగా దేవుడు నన్ను లేపాడు. మీరు కీడు చేయుట. దయచేసి ఎవరైతే మీరు ఎవరి ద్వారా అయితే ఇంకింస పొందుతున్నారో, ఎవరి ద్వారా అయితే కీడు పొందుకుంటున్నారో వాళ్ళందరినీ మీరు క్షమించండి. దేవునికి మహిమ కలుగునుగాక. యోసేపు క్షమించాడు, దేవుని నీతిలో ఉన్నాడు, గొప్పవాడుగా అయ్యాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆదికాండం యాభై రెండు చదవండి. చూడండి, ఆఖరిగా చెబుతున్నా, ఒక విధవరాలు మాటి మాటికి లూకా సువార్త పద్దెనిమిదిలో ఒకటి ఎనిమిది ప్రకారం మాటి మాటికి మాటి మాటికి అయ్యా నాకు న్యాయం తీర్చమని ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను దేవునికి భయపడాలా మానవునికి భయపడాలని దేవునికి భయపడి తన స్వనీతిని విడిచిపెట్టేసి దేవునితో ఆమెకి న్యాయం తీర్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. విధవరాలు మాత్రం ఏమాత్రం నిరాశ లేకుండా హట్ కాకుండా ఆయన వెంబడించింది, కార్యము జరిగించింది. అలాగే దానియేలు ఇంత ప్రార్థన చేస్తున్నాను కదా అని అనుకున్నాడు, కానీ నాకేంటి కర్మ అని అనుకోలేదు. హల్లెలూయా.
కానీ దానియేలు దేవుని నీతిని ఆశ్రయించాడు, స్వనీతి పరుడుగా లేడు. తన దేవుని నీతి ద్వారా సింహపు బోను నుంచి తప్పించబడ్డాడు. దానియేలు గ్రంథం ఆరులో ఒకటి ఇరవై నాలుగు. చివరిగా చూద్దాం. మరి యేసు ప్రభు కూడా ఆయన ముందున్న శత్రువులు, యేసు ప్రభు ఏమని ప్రార్థన చేశాడండి? లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగులో వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని ఒకడు భయంకరంగా, అనేక మంది భయంకరంగా ప్రభువును చిత్రహింసలు చేసినా కానీ ఒక్క డైలాగు, నేను దేవుడిని కదా, నేను ప్రభువుని కదా, ఒక్క మాట సెలవిస్తే చాలు వీళ్ళందరూ నశించిపోతారనలా. తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగురు, వీరిని క్షమించమన్నాడు. ఒక్క మాటతో ప్రపంచాన్ని క్షమించాడు. లోకరక్షకుడు అయ్యాడు, ప్రపంచాన్ని ఏలే చక్రవర్తి అయ్యాడు. నేను చెప్తున్నాను కదా, నేను ఎందుకు క్షమించాలి, వాడే తప్పు చేశాడు కదా. ఆఖరి మాటగా చెప్తున్నా, భార్యాభర్తలు ఒకరిని ఒకరు క్షమించుకోండి, తల్లిదండ్రులు ఒకరినొకరు క్షమించుకోండి, ఎవరిది తప్పైనా తప్పు చేయని వాళ్ళు క్షమించుకోండి. మీ కుటుంబాల్లో దేవుని నీతి అధికమవుతుంది. మీరు అన్ని విషయాల్లో నుంచి మీరు విడిపించబడి ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణమైన సంతోషం, ఆయన కుడి చేతులున్న నిత్య సుఖములు మీ సొంతమవునుగాక భూమి మీద బ్రతికున్నంతకాలం. ఆ తర్వాత యుగ యుగములు మీరు పరలోక రాజ్యాన్ని పొందుకుంటారు. స్వనీతి మురికి గుడ్డలతో సమానం. దేవుని నీతి నీకు నిత్యము నిమ్మలమిస్తుంది, నిబ్బరమిస్తుంది, సుఖకరమైన నివాసమునిత్తది, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటుంది. ఏ పాప మిమ్మలను ఏలదు. ఆమేన్.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము ఏడు నుంచి తొమ్మిది వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా పిహెచ్డి సర్వీస్ ఉంటది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. గడిచిన కాలములో, గడిచిన వారములో ప్రభు చేసిన కొన్ని అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యను మహిమపరుద్దాం. ఇతని పేరు స్పర్జన్ రాజ్, తొమ్మిది నుంచి పది సంవత్సరాలు ఉంటాయి. ఇవాళ రేపు ఎక్కడ చూసినా చాలామందికి ఈ గొంతంతా ఇన్ఫెక్షను, వామిటింగ్స్, కడుపులో మంట ఎక్కువైపోయినాయి. అయితే ఈ పిల్లవాడికి వన్ వీక్ నుంచి ఇదే ప్రాబ్లం. ఆ గొంతంతా ఎర్రగా అయిపోవటము, ఏది తిన్నా వామిటింగ్స్. వారం రోజులు హాస్పిటల్స్లో ఉంచారు. వాళ్ళ నాయనమ్మ చెప్పింది ఏంటంటే, అయ్యా మరి మా అబ్బాయి కోడలు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, ఐసీయూలో ఉంచారని. నేను చెప్తున్నాను కదా, కేవలం దేవుని మహిమ కొరకు. ఎప్పుడైతే మరి ఆయనకి ఫోన్ చేయలేదు కానీ వాళ్ళ నాయనమ్మ విశ్వాసంతో ప్రార్థన చేశాం. నెక్స్ట్ డే కల్లా తను చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఇప్పుడు మా మనవడికి వామిటింగ్స్ ఆగిపోయినాయి, ఆ గొంతులో ఉన్న మంట, ఆ రాపిడి అదంతా తగ్గిందయ్యా అని ఆమె చెప్పిన సాక్ష్యముకై దేవునికే మహిమ కలుగునుగాక. మరొక సాక్ష్యం ఏంటంటే, మరియా గుంటూరు దగ్గర అండి. మరి ఈమెకి I sugar, I BP ఉండేది. ఆ లోపల రెటీనా నరం కూడా పాడైపోయి నీకు చూపు రాదు అన్నారంట. కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా. ఏమండి, నేను వీడియో సాక్ష్యాలు అడుగుతున్నాను, ఎవరు పంపించట్లేదు. దయచేసి మీ సాక్ష్యాలు మీరు పంపించండి. కేవలము ప్రతి ఒక్కరిని బలపరచటానికే. నా నోటి ద్వారా చెప్పేదానికన్నా వీడియో ద్వారా చూపిస్తే మీకు విశ్వాసం కలుగుద్ది. మరి ఈమె కూడా ఇప్పటి వరకు పంపించలేదండి. సో ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థన చేశానో నేనైతే మర్చిపోయాను, కానీ ఆమె అంటుంది, అయ్యా మీరు ప్రార్థన చేసినాక నా చూపు ఇప్పుడు మరలా దేవుడిచ్చాడని. ఇట్టి మహిమగల కార్యముకై మన దేవునికే మహిమ కలుగునుగాక. ఈయన పేరు హనుమంత్ అండి, అనంతపూర్ దగ్గర ఎర్రగుంట. ఎంత అద్భుతమైన సాక్ష్యం అంటే, ఇంచుమించు ఆరు నెలలింట్లోనే పండుకున్నాడు. ఈ యొక్క కుడి కాలు ఆ ఏమైందో తెలియదు కానీ భయంకరమైన నొప్పి, మంట, తలమంట, మరి నేను చనిపోతాను. నా భార్య కూడా ఎన్నోసార్లు సూసైడ్ చేసుకోవడానికి పరిగెత్తున్నప్పుడు నేను ఒక్కటే చెప్పాయా, నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను, దేవుడు కార్యం చేస్తాడన్నప్పుడు ఎప్పుడైతే ప్రార్థిస్తున్నానో ఒక హాఫ్ అన్ అవరు ఆ కాలు తలంతా మంచులాగా, హోషేయ పద్నాలుగు ఐదు ప్రకారం మంచులాగా తన మీదకి రావటం, ఆయన శక్తి తనలో చనిపోదామన్న ఆలోచనను దేవుడు దూరపరిచి ఆ కాలును స్వస్థపరిచాడు. అలాగే మరి తన కుటుంబంలో తన తల్లి కూడా తలభారము, తలంతా పోటున్నప్పుడు స్వస్థపరిచాడు. మరి ఈ దీనుడి ద్వారా మరి ఆ కుటుంబాన్ని ఆరోగ్యముతో నిలబెట్టాడు. ఇట్టి మహిమగల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి సంతానం లేని వారికి మరి గుడ్ న్యూస్ ఏంటంటే, మీరు ప్రోగ్రాం అయిన తర్వాత కార్యము జరగకపోతే విసుకక మరలా మరలా మీరు ఫోన్ చేసి ప్రార్థన చేపించుకోండి, దేవుడు కార్యం చేస్తాడు. ఈమె పేరు పార్వతి అండి, బోడుపల్లి ప్రాంతంలోనే ఉంటుంది. మరి మేము ఎక్కడైతే ఏ స్కూల్లో అయితే మేము ప్రేయర్ పెట్టేవాళ్ళమో ఆ స్కూల్ ఓనర్ యొక్క కోడలు, అయ్యా మరి బిడ్డలు లేరని తన భర్త తాగుడని వ్యసనంలో ఉన్నాడంటే ఆయన ఇంటికి తీసుకెళ్ళి ప్రార్థన చేయించాడు. మరి అదే నెలలో మరి ఆమె తల్లిగా కన్సీవ్ అయింది. దేవునికి మహిమ కలుగునుగాక. పన్నెండు సంవత్సరాలు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఈమెకి ఇద్దరు పిల్లలండి. నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుడు మనకి అన్ని విషయాల్లో సహాయం ఉంటాడు. ఇట్టి మహిమగల కార్యముకై మన దేవునికే మహిమ కలుగునుగాక. దయచేసి మన యూట్యూబ్ ఛానల్ యొక్క ఆ పేరు కింద వస్తుంది. మీరు ఫ్యూచర్లో మరి ఈ మీడియా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరి చేతిలో మీ ఫోన్ ఉన్నది కనుక మీకున్న ఆ సమయంలో మీరు ఒక ఎపిసోడ్ చూడండి. ఆ మెసేజ్ చూస్తున్నప్పుడు దేవుడు మీ కార్యాలు చేస్తాడు. సబ్స్క్రైబ్ చేయండి. మన సంపూర్ణ కృప కుటుంబ సభ్యులందరూ ఇతరులు కూడా ఈ యొక్క పరిచర్యను పరిచయం చేయండి. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.
మాధవి, ఇక్కడే బోడుప్పల్లోనే ఇరవై ఐదు సంవత్సరాలు పిల్లల్ని తీసుకొని చిన్నప్పుడు వచ్చేవిటు పల్లపేట పిల్లలు, చిన్న పిల్లలు థర్డ్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ అన్నప్పుడు తీసుకొని వేళ్ళ పని చేస్తారు. మేస్త్రి పని. నేను కూడా చిన్న చిన్న పనులు ఏదన్నా పని చేసుకునేదాన్ని. అట్లా పిల్లల్ని చదివించుకుంటూ ఎంతో దరిద్రంగా ఒక్కోసారి తినడానికి కూడా లేని పరిస్థితి, పిల్లలకు ఫీజు కట్టలేని పరిస్థితి, ఎన్నో బాధలు పడ్డాం. వాళ్ళు వీళ్ళు అడిగి కూడా నేను ఫీజులు కట్టాను. పిల్లల్ని ఎట్లయినా చదివించుకోవాలి, ఒక పొజిషన్ లో ఉండాలని ఇద్దరు పిల్లల్ని ఇంజనీరింగ్ చేశాను. దేవుడి చిత్తానుసారంగా ఆయన మహిమలోనే మేము ఉంటా, ఆయన సన్నిధిలోనే మేము నడుస్తా. ఎంతో మంది ఎన్నో అన్నారు, అటు పోయి అది అడగొచ్చు కదా, మీరు ఇన్ని బాధలు పడుతున్నారు, మీరు ఇంకేం సంపాదించారు అసలు మీ దేవుళ్ళో ఉండి అని కూడా కొంతమంది అన్నారు. అయితే అక్కడ గొల్లలు ఇంట్లో ఉంటే ఆమె ఎన్నోసార్లు అనేది, మీకేముంది, మీకేమీ లేదు, మీరు ఆ దేవుడినే పట్టుకొని ఎందుకు మాట్లాడుతున్నారు, మా బిడ్డ దేవు దేవుడు వస్తాడు అంటే మీరు వచ్చి ఆమెకి టెంకాయ కొట్టి మొక్కొచ్చు కదా, ఆ ఇంత దరిద్రంలో ఉన్నారు, కిరాయి కట్టుకుంటా మూడు వందల యాభై కిరాయి అప్పుడు వాళ్ళ రూమ్ లో, అది కూడా కట్టుకోలేని పరిస్థితులు అప్పుడు కొన్ని రోజులు ఉండే. ఎగతాళి చేశారు, హీనంగా మాట్లాడారు. అలాంటప్పుడు కూడా మేము ఎన్నో బాధలు పడి అయినా సరే మేము దేవుడిని విడిచిపెట్టాం. అవ్వా నువ్వు ఇట్లా మాట్లాడద్దు, మా దేవుడే మాకు గొప్ప, మేమేం పూజలు చేయము, ఏ టెంకాయ కొట్టము, బ్రతికితే దేవుడి కోసమే బతుకుతామని చాలా నేను మొండిగానే ఉండేదాన్ని. వాళ్ళ ఇంట్లో అట్నే మాట్లాడేదాన్ని నాతోటి. అప్పటికి దేవుడు మమ్మల్ని ఎంతగానో దీవించాడు. తర్వాత పిల్లలు ఇంజనీరింగ్ చేసినాక ఎస్ఐగా తెలంగాణ ఎస్ఐగా రాసాడు రాజేష్ నా కొడుకు. అప్పుడు రాస్తే వాడు కొంచెం రన్నింగ్ లోనే పోయాడు, అన్ని పాస్ అయ్యి రన్నింగ్ లో పోయాడు, మెయిన్స్ లో ఉంటాడు. అది కూడా వాడు పట్టుదలగా ఉండేడు దాని మీదనే. మళ్ళీ సార్ నేను ఎట్టైనా కొడతాను అనేసి వాడు సెంట్రల్ లో కొట్టాడు జాబ్, సెంట్రల్ లోనే పోలీస్ గా. దేవుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో నా కుమారుడు పోలీస్ గా పనిచేస్తున్నాడు రెండేళ్ల నుంచి. నా బిడ్డ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా ఒక మంచి కంపెనీలో జాబ్ చేస్తుంది. దేవుడు నా బిడ్డను ఆశీర్వదించాడు. మా కష్టానికి ప్రతిఫలంగా దేవుడు మమ్మల్ని ఎంతగానో దీవించాడు. ఇప్పుడు నేనైతే ఊర్లో మంచి నూట యాభై గజాల్లో కింద పైన ఇల్లు కట్టాను. దేవుడు ముప్పై లక్షల ఇల్లు నాకు ఇచ్చాడు. దేవుడు నా బిడ్డల్ని ఎంతగానో ఆశీర్వదించాడు. మమ్మల్ని హీనంగా చూసిన వాళ్ళు ఇప్పుడు నేను మీ ఇంట్లో పనికి రావచ్చా, నన్ను ఎగతాళి చేసిన వాళ్ళు, నేను నీ ఇంట్లో గిన్నెలు కడుగుతా వదినా, నీకేమి, నువ్వు మహారాణివి అనేసి అంటున్నారు. ఇప్పుడు ఎంతగానో నన్ను చూసి నవ్వేవాళ్ళు, వెనకాలకి చూసి ఆ ఇట్లా ఎగతాళి చేసుకుంటా పోయేవాళ్ళు అసలు నేరుగా నన్ను చూసేవాళ్ళు కాదు. ఏంటి ఈమెను చూసేది అన్నట్టుగా కించపరిచిన వాళ్ళే ఇప్పుడు నన్ను, బా మీ పిల్లలు ఇంత జాబ్ చేస్తున్నారా, సిటీలో ఉన్నారా, అందరు మీ గురించి అనుకుంటున్నారు, మీరు ఎంతగానో చాలా దీవించబడ్డారు, ఆస్వాదించబడ్డారు అని సంఘంలో చెప్పుకోవడం కానీ మమ్మల్ని చాలా దీవించాడు దేవుడు. ఆయనకి ఏమించి మేము రుణం తీర్చుకోలేము. మేము కూడా ఈ సంఘంలోనే స్థిరంగా మేము సంపూర్ణ కృపా సంఘంలో స్థిరంగా మా బిడ్డలు కానీ మేము కానీ మంచి ఆశీర్వాదాలు చాలా పొందుకొని ఉన్నాము. దేవుడు మా సాక్ష్యాన్ని దీవించిన గాక.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, స్వనీతి కాకుండా దేవుని నీతిని వెతికే భాగ్యం దయచేయండి. వాక్యం ధ్యానించుట, ప్రార్థించుట, స్తుతించుట, నీ కిచ్చుటలో, నీ రాజ్యమును వెతుకుటలో మేము ఉండినప్పుడు నాయన నీ నీతి మమ్మల్ని ఏలుతుంది ప్రభువా. నీ నీతి మాకు నిత్యము నిమ్మలా నిబ్బరాన్ని ఇస్తుంది ప్రభువా. ఎవరైతే ఈ మాటలు విన్నారో పరిశుద్ధాత్మని ద్వారా అయా వారు మారాలి ప్రభువా. నీ బిడ్డలుగా మారాలి, నీ వారసులుగా మారాలి, నీతిమంతులుగా మారాలి. దేవుని నీతిలో వారు నిలబడునుగాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి. చీకటిలో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయండి. దురాత్మల చేత పీడించబడిన వారిని రక్తము చేత అయ్యా విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో సంఘాలను బలపరచండి ప్రభువా. బిడ్డల వివాహాలు జరిగించండి, సంతానాన్ని దయచేయండి. నా తండ్రి ఉద్యోగాలు అనుగ్రహించండి, బిజినెస్లను ఉద్ధరించండి. ప్రతి కుటుంబము స్వనీతి కుటుంబంగా కాక దేవుని కుటుంబముగా నీతిమంతునిలుగా వర్ధిల్లునుగాక. ఈ రాకడ కాలములో నాయన మా కుటుంబాలు, మా సంఘాలు ఎత్తబడి గుంపులో నిలుపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మరొక్కసారి మీతో పంచుకుంటున్నా, స్వనీతిని విడిచిపెట్టండి, దేవుని నీతిలో ఎదగండి. దేవుడు మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. God bless you.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number two dash one zero eight oblique three five, road number three, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, five lakhs ninety two, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు ఏడు ఐదు రెండు.